నమస్కారం. భారత్ జోడోయాత్ర సెప్టెంబర్ 7న మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుల్లో ఒకరైన రాహుల్ గాంధీ 118 మంది పర్మనెంట్ ఈ యాత్రలో పాల్గొన్న మెంబర్లతో కలిసి కన్యాకుమారి నుంచి మొదలుపెట్టి కశ్మీర్ వరకు సుమారు 3570 కిలోమీటర్ల దూరం నడుస్తున్నారు. ఇందులో భాగంగా రేపటికి అంటే అక్టోబర్ 16 నాటికి 40వ రోజుకు ఈ పాదయాత్ర చేరుకోనుంది. మరి మొదట్లో తమిళనాడు కన్యాకుమారి నుంచి మొదలుపెట్టి వెంటనే నాలుగో రోజు ఐదో రోజు కల్లా మరి కేరళ రాష్ట్రంలో అడుగుపెట్టి కేరళ నుంచి కర్ణాటక గుండా మరి అక్టోబర్ 14 నాటికి 38వ రోజు నాటికి ఆంధ్రప్రదేశ్లోని హీరాలాల్ మండలం, అట్లానే డి హీరాలాల్ మండలం, అంటే అట్లాగే ఓబులాపురం గనుల గుండా ఒక్కరోజు ఆంధ్రప్రదేశ్లో నడిచి మళ్ళీ కర్ణాటక గుల్బర్గాకు ఇవాళ చేరుకున్నారు రాహుల్ గాంధీ. ఈ రకంగా మళ్ళీ కర్ణాటకలో యాత్ర పూర్తి చేసుకుంటూ వెళ్తూ మరి మక్తల్ నియోజకవర్గం, తెలంగాణలో మక్తల్ నియోజకవర్గంలో అక్టోబర్ 24 నాడు ప్రవేశించబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 13 రోజులు ఈ యాత్ర కొనసాగుతుంది. 370 కిలోమీటర్లకు పైగా ఈ యాత్ర కొనసాగుతుంది. మక్తల్లో 24 అక్టోబర్ నాడు యాత్ర చేరుకొని అక్కడి నుంచి దేవరకద్ర, మహబూబ్ నగర్, షాద్ నగర్, అట్లాగే మనకు శంషాబాద్ ద్వారా ముత్తంగి, సంగారెడ్డి, జోగిపేట ఆ ద్వారా మనకు నిజామాబాద్ జిల్లా గుండా ప్రవేశించి ఉమ్మడి సంగారెడ్డి, మెదక్ జిల్లాలో సంగారెడ్డి, అట్లానే మెదక్, అట్లానే నిజామాబాద్, కామారెడ్డి నియోజకవర్గాల గుండా మనకి మళ్ళీ కర్ణాటక, మహారాష్ట్రలోకి ఈ యాత్ర ప్రవేశిస్తుంది. ఈ రకంగా మొత్తం 12 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల గుండా కశ్మీర్ వరకు కొనసాగుతుంది. మరి ఈ యాత్రలో మొదట్లో మొదలుపెట్టినప్పుడు చాలామంది ఎద్దేవా చేశారు. భారత్ జోడో యాత్ర ఏమిటి, ఇప్పటికి భారత్ కలిసి లేదా అని విమర్శించిన వాళ్ళు కూడా మెల్లమెల్లగా ఈ యాత్ర 40 రోజుకు చేరుకునే కల్లా సీరియస్గా ఈ యాత్రను పట్టించుకుంటున్నారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ మొదట్లో యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి చూస్తుంటే ప్రజల్లో మమేకమై తిరిగే క్రమం కానీ, వాళ్ళతో మాట్లాడే పద్ధతి కానీ, బహిరంగ సభల్లో కానీ, రోడ్ షోలో కానీ ఆయన మాట్లాడుతున్న పద్ధతి, ఆయన ఆహార్యము, ఆంగికము ఇవన్నీ కూడా చూస్తే చాలా బాగా ఎదిగారని, రాజకీయంగా వరకు చెప్పాలంటే ఇన్నేళ్ల రాజకీయం ఒక ఎత్తు అయితే భారత్ జోడో యాత్ర వల్ల, యాత్ర ద్వారా వచ్చిన అనుభవాలతోని మరింత రాహుల్ గాంధీ పరిణతి చెందారని కూడా అందరూ విశ్లేషకులు అంటున్నారు.
ఈ పరిణతి చెందడమే కాకుండా కాంగ్రెసు సిద్ధాంతాలు వివరిస్తూ బీజేపీ ముక్తి భారత్, బీజేపీ చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతూ, ప్రభుత్వము పార్టీ చేస్తున్న తప్పులు ఎత్తి చూపుతూ, మరి దేశంలో జరుగుతున్న అరాచకాలను, అన్యాయాలను ప్రశ్నిస్తూ, పేద ప్రజల తరఫున నిలుస్తూ, పేదరికానికి వ్యతిరేకంగా మరి తమ పార్టీ ఏం చేస్తుందో చెప్పుకుంటూ, ఇప్పటిదాకా గత 8.5 ఏళ్ళుగా బీజేపీ చేస్తున్న పనుల గురించి, ప్రజా వ్యతిరేక విధానాల గురించి ఎండగడుతూ మరి రాహుల్ గాంధీ ఒక పరిణతి చెందిన నాయకుడిగా తిరుగుతున్నారని అర్థమవుతుంది. అందుకనే మీరు అక్కడ తమిళనాడులో మొదలైన యాత్ర కర్ణాటకలో ఒక రకంగా మహోద్యమంగా మారి అక్కడ ప్రజలతో మమేకమవుతూ కర్ణాటక వచ్చే కల్లా కూడా మరి వరుసగా ప్రజలు ఎక్కువ మంది ఆయనతో కలిసి నడుస్తున్నారు, వేలాది మంది. మరి పార్టీ నాయకులే కాకుండా పార్టీ నాయకులలో ప్రధానంగా ప్రస్తుతం రాహుల్ గాంధీ తల్లి, మరి కాంగ్రెస్ పార్టీ తాత్కాలిక అధ్యక్షురాలైన సోనియా గాంధీ కూడా ఒకరోజు రాహుల్ గాంధీతో కర్ణాటక రాష్ట్రంలో కలిసి నడిచారు. ఆ రకంగా చూసుకుంటే తల్లి కొడుకు దన్నివ్వడమే కాకుండా, తల్లి కొడుకు మద్దతు ఇవ్వడమే కాకుండా ఆమె షూ లేసు కట్టే క్రమంలో కూడా రాహుల్ గాంధీ చాలా మార్కులు కొట్టేశారు. ఆ రకంగా చూసుకుంటే ఒకటి రాజకీయ సిద్ధాంతాల పట్ల కానీ ప్రజల పట్ల కానీ తనకు నిబద్ధతను చాటుకోవడంలో రాహుల్ గాంధీ మరింత పరిణతి చెందారని యాత్ర పూర్తయ్యేలోగా రేపు 2024 ఎన్నికల నేపథ్యంగా మరి ఈ యాత్ర కొనసాగుతుంది. సుమారు 150 రోజులు, లెక్క అయితే 148 రోజులు, ఓ 2 రోజులు లేట్ అయినా 150 రోజుల పాటు యాత్ర కొనసాగుతుంది. ఇందులో ముఖ్యంగా మొన్నటి దసరా రోజు కన్నా ముందు రోజు అంటే అక్టోబర్ 4, 5 2 రోజులు ప్రజలు కూడా పండుగ సంబరాల్లో ఉంటారు కనుక రాహుల్ గాంధీ విశ్రాంతి తీసుకున్నారు. రోడ్డు పక్కన కంటైనర్లలో పడుకుంటూ మరి బస చేసుకుంటూ ఎక్కువ మందిని కలుపుకుపోతూ భారత్ జోడో నిజంగానే భారత్ జోడో యాత్రగా కొనసాగుతుంది. సివిల్ లిబర్టీస్ నాయకులు కానీ లేకుంటే సివిల్ సొసైటీ నుంచి ఉన్న స్వచ్ఛంద సంస్థలు కానీ నాయకులు కానీ రాహుల్ గాంధీ వెంబడి నడవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా బీజేపీ వ్యతిరేక శక్తులన్నీ కూడా ఈ భారత్ జోడో యాత్రలో మమేకమై కలిసి సాగుతున్నాయి. శత్రువు శత్రు మిత్రుడు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్నా లేకపోయినా బీజేపీ వ్యతిరేకత ఉన్న చాలామంది సివిల్ లిబర్టీస్ నాయకులు కానీ లేకపోతే వ్యక్తులు కానీ ప్రజాస్వామ్య ప్రియులు కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ భారత్ జోడో యాత్రలో కలిసి ఆయనతో నడవడం, ఆయనతో మరి సంప్రదింపులు చేయడం, బస చేసినప్పుడు వారు రాహుల్ గాంధీ గారు కూడా అనేక మంది ముఖ్య నాయకులను కానీ పౌర సమాజంలో ఉన్న బుద్ధిజీవులను కానీ కలుస్తూ మరి మరింత నేర్చుకుంటూ పోతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే స్వాతంత్రం కన్నా ముందు, స్వాతంత్రం తర్వాత కూడా గాంధీ గారి నుంచి వాళ్ళు రాహుల్ గాంధీ వారికి కూడా చాలా యాత్రల వల్ల నాయకులు పరిణతి పొందారు. పాదయాత్రల ద్వారా అధికారంలో కూడా వచ్చారు.
గతంలో చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు పాదయాత్ర కాదు కానీ ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవ నినాదంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరిగిన సందర్భం చూసినా కూడా, అంతెందుకు గాంధీ గారు ఆనాడు మరి తన రైలు ప్రయాణం ద్వారా దేశమంతా చుట్టి రావడం, ఇట్లా చూసుకుంటే పాదయాత్రలు కానీ లేకుంటే ప్రజల్లో తిరిగే రథయాత్రలు కానీ, గతంలో అద్వానీ గారు కూడా 2 సీట్ల బీజేపీ వాళ్ళ 300 సీట్లకు పైగా ఎగబాకిందంటే అద్వానీ రథయాత్ర కూడా చాలా పెద్దది. ఆ రకంగా చూసుకుంటే మనకు భారతదేశంలో ఇప్పటి వరకు ఏ పాదయాత్ర చేసినా, రథయాత్ర చేసినా, వెహికల్ యాత్ర చేసినా మంచి ఆదరణ లభించింది. దానివల్ల అప్పటి నాయకులు, ఆ యాత్రలు చేసిన నాయకులు మంచి పరిణతి పొందిన నాయకులుగా ఎదిగారు. అదే రకంగా ఇవాళ రాహుల్ గాంధీని మొన్నటిదాకా చిన్న చూపు చేసిన సమాజం కానీ, దేశంలోని ప్రధాన వ్యక్తులు కానీ ఇవాళ రాహుల్ గాంధీ ఓ పరిణతి పొందిన నాయకుడుగా ఎదగడానికి ఈ భారత్ జోడో పాదయాత్ర బాగా పనికొస్తుంది అంటున్నారు. ఇది కొనసాగుతుంది. మరి తెలంగాణలో కూడా మరి 13 రోజులు కొనసాగే యాత్ర 24 అక్టోబర్ నాడు ప్రవేశించబోతుంది కనుక ఇక్కడికల్లా వచ్చే కల్లా ఇంకా రాహుల్ గాంధీ మరింత పరిణతి పొందుతారని ఆశించవచ్చు. ఓ రకంగా చెప్పాలంటే ఈ పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వస్తుందా రాదా అనే ప్రశ్న పక్కన పెడితే, ఒక యాత్ర ద్వారా దేశంలో కాంగ్రెస్ ఉనికి మళ్ళీ మరొకసారి చాటుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది, బీజేపీకి వ్యతిరేకంగా గట్టిగా ప్రయత్నం చేస్తుందనే సంకేతాన్ని మాత్రం స్పష్టంగా ఈ యాత్ర ద్వారా ప్రస్ఫుటమవుతుంది. మొత్తం మీద ఈ యాత్ర సక్సెస్ అనేది 2024 ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేస్తుందా, 2024 ఎన్నికలలో ఈ యాత్ర పనిచేస్తుందా అనేది కాలమే సమాధానం చెప్పాలి. నమస్కారం.